హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఆర్సీబీ వర్సెస్ ఆర్ఆర్ మధ్య మ్యాచ్లో ఆర్సీబీ ఎలిమినేట్ అయిపోయింది. సో ముందుగా best of luck for next season RCB and happy congratulations to RCB. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ సిక్స్ మ్యాచెస్ ఓడిపోయిన తర్వాత కంటిన్యూస్గా మ్యాచెస్ అన్ని గెలిచి ప్లే ఆఫ్స్ వరకు వచ్చిందంటే, చెప్పాను కదా, అసాధ్యాన్ని సుసాధ్యం అయితే చేశారు ఆర్సీబీ. కానీ అన్ఫార్చునేట్లీ ఎలిమినేట్ అవ్వక తప్పలేదు. సో ఆర్ఆర్ 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు దినేష్ కార్తిక్ నిన్నటి మ్యాచ్తో తన ఐపీఎల్ కెరీర్ని అయితే ముగించాడు. తన ఐపీఎల్ కెరీర్కి స్వస్తి పలికాడు. అయితే వికెట్ కీపర్ కోసం వెతుకులాట ప్రారంభించక తప్పదు ఆర్సీబీ. అయితే అనుజ్ రావత్ ఉన్నాడు. కాకపోతే అనుజ్ రావత్కి బ్యాకప్ వికెట్ కీపర్గా పెట్టుకుంటే మరీ మంచిది ఆర్సీబీకి. ఎందుకంటే అన్ఫార్చునేట్లీ అనుజ్ రావత్ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇంజురీ కన్సర్న్ అవ్వచ్చు, చెప్పలేం కదా. సో ప్రతి టీంకి two or three wicket keepers అయితే ఉంటారు కదా బ్యాకప్గా. అంటే బ్యాకప్గా ఇద్దరిని పెట్టుకుంటారు, మెయిన్గా ఒకరిని వాడుకుంటారు కదా. సో అలా నేను చెప్పేది. అండ్ నెక్స్ట్ సీజన్కి స్పిన్ డిపార్ట్మెంట్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇప్పుడున్న ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్ బాగానే ఉంది, ఓకే, డన్. కాకపోతే దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే మెగా ఆక్షన్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్కి చాలామంది రిలీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉండకపోవచ్చు, అంటే ఉండలేకపోవచ్చు, రిలీజ్ అవుతారు ఖచ్చితంగా. సో స్పిన్ డిపార్ట్మెంట్ని మాత్రం ఖచ్చితంగా చేర్చాలి, పటిష్టంగా చేర్చాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్, ఆర్ఆర్ కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు సంజు సామ్సన్. మంచి స్టార్ట్ వచ్చింది ఆర్సీబీకి, అంటే average start. 37 runs opening partnership వచ్చిన తర్వాత ఫ్యాఫ్ డుప్లెసిస్ 17 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. పార్ట్నర్షిప్కి తెరపడింది. ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఒకవైపు కౌంటర్ అటాక్ చేస్తున్నప్పుడు స్కోర్ అయితే ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా చాలా డేంజర్గా మారుతున్న టైంలో విరాట్ కోహ్లీని క్లీన్ బౌల్ చేశారు. సో అంటే పవర్ ప్లే ముగిసేసరికి 51 for the loss of 1 వికెట్గా ఉండగా 10 వికెట్స్కి 72 for the loss of 2 వికెట్స్గా ఉంది. ఆ తర్వాత మిడిల్ ఓవర్స్లో మాత్రం అశ్విన్, యూజీ చహల్ ఇద్దరు కలిసి వెంబేలు ఎత్తిచ్చారని చెప్పుకోవచ్చు ఆర్సీబీకి. ఎందుకంటే పరుగులు రావటమే చాలా కష్టతరంగా మారింది. కానీ వికెట్లు చాలా వరకు వెళ్ళాయి. కాకపోతే లాస్ట్ 5లో చిన్నపాటి మెరుపులైతే వచ్చాయి. So Rajat Patidar and Cameron Green ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. విరాట్ కోహ్లీ అవుట్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి 41 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత క్యామరన్ గ్రీన్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఓవర్లో రజత్ పటిదార్ కూడా అవుట్ అవ్వక తప్పలేదు 30+ రన్స్కి. సో లాస్ట్లో ఈ 170+ స్కోర్ వచ్చింది అంటే మైపాల్ లోమ్రోర్ యొక్క చొరవ వల్లనే ఈ 170 స్కోర్ అయితే రాగలిగిందని చెప్పుకోవచ్చు. లాస్ట్లో దినేష్ కార్తిక్ తన చివరి మ్యాచ్లో అయినా సరే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడు అన్న ఫ్యాన్స్కి నిరాశని కల్పించడం జరిగింది. 11 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో కరణ్ శర్మ అండ్ స్వప్నిల్ సింగ్ ఇద్దరు కలిసి ఎంతో కొంత స్కోర్ బోర్డ్ అయితే పెట్టే ప్రయత్నం అయితే చేశారు. సో చివరికి 172 for the loss of 8 వికెట్స్గా ఉండిపోక తప్పలేదు. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే ఆవేష్ ఖాన్కి 3 వికెట్లు. ఆవేష్ ఖాన్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినా కానీ 3 వికెట్లు అయితే తీసుకోగలిగాడు. అశ్విన్కి 2 వికెట్లు. అశ్విన్ 4 ఓవర్స్ ఇచ్చి 19 రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత ట్రెంట్ బోల్ట్కి, సందీప్ శర్మకి, యూజీ చహల్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ముందుగా ట్రెంట్ బౌల్ట్ మాత్రం ఫస్ట్ 3 ఓవర్స్లో తను వేసింది అంటే సారీ తను ఇచ్చింది మాత్రం జస్ట్ 6 రన్స్ మాత్రమే. ఆ తర్వాత కొంచెం ఎక్స్పెన్సివ్ అయిపోయాడు. సో 4 ఓవర్స్లో 16 రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఎకనామికల్గా బౌలింగ్ అయితే చేశాడు, మరి అంత ఎక్స్పెన్సివ్ కాకపోయినప్పటికీ. సో మొత్తంగా 172 for 8 వికెట్స్గా స్కోర్ బోర్డ్ని అయితే ముగించడం జరిగింది. 173 లక్ష్య ఛేదనకు దిగిన ఆర్ఆర్కి మంచి స్టార్టే వచ్చింది. 46 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ రాగా టామ్ కోహ్లర్ 26 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. సంజు శాంసన్తో కలిసి 35 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు యశస్వి జైస్వాల్. అయితే క్యాచ్ అవుట్గా వెనుదిరగక తప్ప లేదని చెప్పుకోవచ్చు. 45 రన్స్ చేసి నిరాశగా పెవిలియన్ బాట పట్టక తప్పలేదు. సో 5 రన్స్ దూరంలో తన యొక్క హాఫ్ సెంచరీని అయితే దూరం చేసుకున్నాడు. ఆ తర్వాత ఓవర్లో వెంటనే సంజు శాంసన్ కూడా 17 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ రియాన్ పరాగ్, జురెల్ ఆదుకునే ప్రయత్నం చేశారు. కానీ అనవసరపు రన్కి వెళ్ళి రన్అట్ అవ్వక తప్పలేదు. రన్అట్ని తన గుప్పెట్లో వేసుకున్నాడు. సో 8 రన్స్ వేసి జురెల్ అవుట్ అయ్యాడు. కానీ షిమ్రాన్ హెట్మైర్ అండ్ రియాన్ పరాగ్ ఇద్దరు కలిసి 45 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఈ పార్ట్నర్షిప్ వల్లనే ఆర్ఆర్ గెలిచింది, ఆర్ఆర్ ముందుకెళ్ళింది, ఆర్ఆర్ని గట్టెక్కించారని చెప్పుకోవచ్చు. ఒకానొక స్టేజ్లో బాల్స్ తక్కువ ఉన్నాయి, రన్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే 40+ బాల్స్లో 50కి పైగా ఉన్నాయి. సో ఓవర్లో 17 రన్స్ వచ్చిన తర్వాత కాస్త కోస్త లక్ష్యం మరి కాస్త చిన్నదిగా మారింది. సో క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికే అన్నారు కాబట్టి క్యాచెస్ అయితే డ్రాప్ చేశారు. క్యామరన్ గ్రీన్ డ్రాప్ చేశాడు క్యాచ్ ఒకటి. అప్పుడు సంజు శాంసన్ సారీ యశస్వి జైస్వాల్కి ఒక చిన్నపాటి లైఫ్ అయితే వచ్చింది. కానీ దాన్ని గ్రాప్ చేసుకోలేకపోయాడు తన 50కి. సో కొన్ని కొన్ని క్యాచెస్ అయితే డ్రాప్ చేశారు. ఈ క్యాచెస్ వల్లనే ఓటమిని కొని తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ క్యాచెస్ కనుక పట్టి ఉండుంటే ఆర్సీబీ మరో స్టేజ్లో ఉండేది. సో మొత్తంగా 6 వికెట్స్ అయితే కోల్పోయి 174 రన్స్ అయితే స్కోర్ చేసింది. 34 రన్స్ రియాన్ పరాగ్ చేయగా లాస్ట్లో షిమ్రాన్ హెట్మైర్ ఒకే ఓవర్లో మొహమ్మద్ సిరాజ్ ఇద్దరిని అవుట్ చేసిన తర్వాత ఆర్సీబీకి ఆశలు పుట్టాయి. కానీ అశ్విన్, రోవ్మన్ పావెల్ ఉన్నారు. కానీ రోవ్మన్ పావెల్ మాత్రం విన్నింగ్ షాట్స్ని అయితే పూర్తి చేయక తప్పలేదు. సో మరొక 4 బాల్స్ మిగిలి ఉండగా, అంటే 19.2 ఓవర్స్లోనే ఈ మ్యాచ్ అయితే పూర్తయింది. ఇక player of the match award అయితే రవిచంద్రన్ అశ్విన్ని వరించింది. ఎందుకంటే 2 వికెట్స్ తీసుకొని జస్ట్ 19 రన్స్ మాత్రమే ఇచ్చాడు కాబట్టి.
Okay friends, thank you. మరి ఆర్సీబీ చాలా డిపార్ట్మెంట్స్లో మెరుగవ్వాలి. అభిమానుల కలను నిజం చేయటానికి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ట్రోఫీ అందని ద్రాక్ష కాస్త ద్రాక్షగా మిగలాలని ఆశిస్తూ, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.